నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. కమ్మారెడ్డి కలిస్తే ఖమ్మంలో ఏం జరిగిందో చూసాం. మరి కమ్మ కాపు కలిస్తే సేమ్ అదే జరగబోతుందా ఏపీలో ఉన్నటువంటి ఆ ఆరు జిల్లాల్లో అంటే అవుననేటువంటి సమాధానం వినిపిస్తుంది. అందుకోసమని రంగా గారి హత్య కేసుని ఇప్పుడు మళ్ళీ తెరపైకి తీసుకొస్తున్నారు. ఎక్కడ కాపు కమ్మ కలుస్తారనేటువంటి భయంతో అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో కమ్మారెడ్డి కలిస్తే ఖమ్మంలో ఏం జరిగిందో, కమ్మ కాపు కలిస్తే ఏపీలో ఉండేటువంటి ఆరు జిల్లాల్లో అదే జరగబోతుంది, క్లీన్ స్వీప్ అవ్వబోతుంది అంటే వార్తలు వినిపిస్తున్నాయి టీడీపీ జనసేన. సో అందుకోసమనే రంగా గారు హత్య కేసుని తెరపైకి తీసుకొస్తున్నారు, మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య విభేదాలు తీసుకురావడానికి అన్నట్టుగా, అంటే జగన్మోహన్ రెడ్డి విభేదాలు తీసుకురావాలనే ఉద్దేశంలో రంగా గారు హత్య కేసుని తీసుకొస్తున్నారు అన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే ఇదంతా భయంతోనా లేకపోతే ఏంటి?
ఏ కులము నీదంటే గోకులము నవ్వింది.
ఓకే,
ఏదో సినిమా, విశ్వనాథ్ గారి సినిమాలో పాట. కులం,
గోకులం గోకులం నవ్వింది.
ఏ కులం నీదంటే గోకులం నవ్వింది అని. ఇప్పుడు కులాల చిచ్చు పెట్టి ఆ చిచ్చు నుంచి చలిమంటలు కాసుకుంటున్నారు. సంకుల సమరం ఆంధ్రప్రదేశ్లో కులాల వారీగా అక్కడ సమాజం విడిపోయింది. కులం ఎప్పుడు చూస్తావు? కులం జనరల్గా చెప్పేది ఏంటంటే, మన పెద్దలు చెప్పేది కులం ఎప్పుడు చూడాలంటే చావుకు చూడాలి, పెళ్ళికి చూడాలి అంటారు. ఇప్పుడు అది కూడా లేదు, అన్ని ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ కూడా చేసేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆ సమాజం ఎందుకింత సంకుచితంగా ఆలోచిస్తాను? ఆంధ్రప్రదేశ్ ఇక బయటపడదా ఈ కుల రాజకీయాల నుంచి అనిపిస్తాను. ఇప్పుడు ఖమ్మంలో ఇది సక్సెస్ అయింది. ఏది? ఖమ్మం జిల్లా మొన్న తెలంగాణ ఎన్నికల్లో నల్గొండ, అక్కడ ఏంటి రెడ్డి కమ్మ ఏకమయ్యారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కేసీఆర్ బీఆర్ఎస్ ఓడిపోయింది, స్వీప్ చేసేసాయి. ఎందుకని? కేసీఆర్ అదే కేటీఆర్ అప్పుడు చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు కొన్ని మాటలు మాట్లాడటం, ఇక్కడ ధర్నాలు చేస్తారేంటి, ఇక్కడ రాస్తారోకలు చేస్తారంటే అక్కడ పోయి చేసుకోండి అనటం. దీంతో తెలుగుదేశం తర్వాత చంద్రబాబు అభిమానులు ఈ కమ్మ ఇదంతా కూడా ఏం చేశారు, కాంగ్రెస్ వైపు వెళ్ళారు. అక్కడ ప్యానల్ ఏంటి, కమ్మ రెడ్డి ప్యానల్ అయింది. స్పష్టంగా నీకు కాంగ్రెస్ స్వీప్ చేసేసింది. రూరల్ తెలంగాణ మొత్తం దాని ఎఫెక్ట్ కనపడింది. బీఆర్ఎస్ కేసీఆర్ భారీ మూల్యం చెల్లించాడు. ఇక్కడ కమ్మారెడ్డి ఎలా అయితే ఏకమయ్యాయో, అధికార పార్టీని ఇంటికి పంపాయో, అక్కడ ప్రధాన కులాలు ఏంటి ఇప్పుడు నువ్వు చెప్పింది కమ్మ కాపు.
కాపు.
వైరి కులాలు ఇక్కడ కమ్మారెడ్డి వైరి కులాలు, ఏది డిష్యూమ్ డిష్యూమ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే కదా, కమ్మారెడ్ల మధ్య కదా యుద్ధం.
అవును.
ఇక్కడ వీళ్ళు ఏకమై ఇక్కడ ఒక ప్రధాన కులాన్ని ఇంటికి పంపించారు, ఈ వెలమ రాజుల్ని, దొరల్ని. అక్కడ ఏం జరుగుతుందంట, కమ్మ కాపు ఏకమైతే అక్కడ మరి ఉత్తరాంధ్ర దగ్గర నుంచి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఈ నెల్లూరు, ఈ మొత్తం అంతా ఫ్లడ్ అవుతుందా? కమ్మ కాపు ఎఫెక్ట్కి, ఐక్యతకి జగన్మోహన్ రెడ్డి ఇంటికేనా?
అంటే దట్టు ఇప్పుడు రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి కమ్మ వాళ్ళు కాపోళ్ళు అప్రమత్తంగా ఉంటారా, బా భారీ మెజారిటీ సాధిస్తారా అనేది కూడా క్వశ్చన్ మార్క్ లానే ఉంది.
జనరల్గా ఇప్పుడు కమ్మ కాపు ఈ ఇంత తేడాలు లేవు గతంలో. ఏది తెలుగుదేశం పార్టీ మనం చూసినట్లయితే నలభై ఐదేళ్ల చరిత్రలో ఒక పదేళ్ల పాటు ఎన్టీఆర్ నాయకత్వంలో ఆయన ఎనభై మూడులో కానీ ఎనభై ఐదులో కానీ ఇది రాలేదు. ఇదంతా ఎప్పుడు వచ్చిందంటే ఆ రంగా హత్య జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి దీన్ని బాగా ఉపయోగించుకుని ఏది ఆ హత్యని తెలుగుదేశానికి ఆపాదించి రంగాన్ని చంపింది వీళ్ళే అన్నట్టుగా ముద్రేసి, చంపించింది వీళ్ళే అన్నట్టుగా ప్రజల్లో కల్పించి వెంటనే ఏం చేశారు, ఆ సెక్షన్కి దూరం చేశారు. తద్వారా కాంగ్రెస్ లాభపడింది. కాపు ఓట్లతో అప్పుడు రాజశేఖర్ కాంగ్రెస్ని గెలిపించారు, ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీని ఓడించారు. యాక్చువల్గా కాపులంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అలాంటిది ఈ చీలిక సంభవించింది. తర్వాత నీకు తెలుసు ప్రజారాజ్యం పార్టీ, చిరంజీవి ఆయన రావడంతో మళ్ళా మరోసారి ఓట్ల చీలిక, మళ్ళా తెలుగుదేశం ఓడిపోవటము, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావడము.
అవును.
అంటే కమ్మ కాపు చీలిక ద్వారానే అక్కడ తెలుగుదేశాన్ని దెబ్బ కొట్టగలం,
ఓకే.
వ్యూహం అన్నమాట. అంటే రామ్ గోపాల్ వర్మ సినిమా కాదు, అస అసలు రాజకీయ వ్యూహం, కుట్రదారుల వ్యూహం ఏది.
అవును. ఆ వ్యూహంలో వీళ్ళు చిక్కుకుంటారా లేదా అనేది అసలు పాయింట్. కమ్మోళ్ళు కాపోళ్ళు
అవును, ఇప్పుడు ఈ వ్యూహం మామూలే. ఏది మళ్ళా ఈ రేపటి ఎన్నికల్లో కూడా మళ్ళా అదే ఎపిసోడ్ తీశారు.
రాజకీయ వ్యూహం.
ఎలాగోలా ఈ కమ్మ కాపు విభజన తేవాలి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు విడగొట్టాలి, కలతలు రేపాలి, మళ్ళా పాత చిచ్చు రగిలించాలనే నిన్న కుప్పం సభలో జగన్మోహన్ రెడ్డి మరోసారి ఆ హత్య గురించి ఎత్తాడు. రంగా హత్య మరి హంతకులు ఓట్లేస్తారా, కాపులు కాపు జాతి వాళ్ళని క్షమిస్తుందా, ఈ టైపులో ఆయన కాపుల మీద ప్రేమ ఒలకపోస్తూ రంగా హత్యను మళ్ళా స్క్రీన్ మీదకి తీసుకొచ్చి తెలుగుదేశానికి కాపులను దూరం చేసే కుట్ర.
అవును. ఇప్పుడు రంగా గారి హత్య కేసు బయటకు తీస్తే మరి బాబాయ్ హత్య కేసు బయటకు వచ్చింది జగన్కు సంబంధించి.
ఏ మా బాబాయ్ మేము చంపుకుంటాం, నీకెందుకు అంటే మా వివేకానంద రెడ్డి, మేము అవినాష్ రెడ్డి, మాదంతా ఒకే వర్గం, అదంతా ఒకే కులం.
అదేంటిది అంటే ఏదేమైనా ఇంట్లో బాబాయ్ చనిపోయినప్పుడే ఇంతకీ ఆయన ఎవరు చంపారని తెలియలేదు.
అంటే ఒకే కులంలో మర్డర్లు చేసుకుంటాం, అది మీకెందుకు? మా కులంలో మేము మర్డర్లు చేసుకుంటాం, మీరు మీరు వేరే కులాలు కాబట్టి ఆ కులాల మధ్య ఈ మర్డర్లతో చిచ్చు పెడతాం.
మాకెవరైనా కావాలి అంటే మాకు ఉపయోగపడని అవసరాలని అభివృద్ధిని తీసుకురాని కులాలని మేము పెద్దగా పట్టించుకోము. అదే దూరంలో ఆంధ్ర ప్రజలు ఉంటే చాలా బాగుంటుంది రాబోయే ఎన్నికలకు సంబంధించి.
స్వార్థం, ఏది సంకుచిత మనస్తత్వం, సెల్ఫిష్నెస్ ఏ స్థాయికి చేరిందనే దానికి ఇది ఉదాహరణ.
అవును.
ఏది వీళ్ళెవరూ నిజమైన రాజకీయ నాయకులు కాదు. వీళ్ళు ఏంటంటే రాజశేఖర్ రెడ్డి ఏమని చెప్పేవాడు, మా ఇంట్లో అన్ని కులాలు ఉన్నాయనేవాడు. అన్ని కులాల్ని మా చెల్లెళ్ళు మా మేము పెళ్లి చేసుకున్నామని చెప్పేవాడు. నానాజాతి సమితి మాది అనేవాడు, ఒక ప్రౌడ్గా చెప్పేవాడు. అది ఏది కులం లేని ఆలోచన, ప్రేమ. అది ఇప్పుడేంటో జరుగుతుంది, కులాల వారీగా పార్టీలు, రెడ్లంతా పలానా పార్టీ అని, కమ్మాళ్ళంతా పలానా పార్టీ అని, కాపులంతా ఒక పలానా పార్టీ అని. ఇప్పుడు షర్మిల బ్రదర్ అనిల్ని చేసుకుంది. అలాంటి షర్మిల మీద వీళ్ళు ఏ పోస్టులు పెడతారు? మొన్నటిదాకా వైఎస్ షర్మిల రెడ్డి, ఎప్పుడైతే కాంగ్రెస్ కండువా కప్పుకుందో మొరసపల్లి షర్మిల శాస్త్రి, ఆమెకి కులం పెడుతున్నారు, భర్త కులాన్ని ఆమెకు పెడుతున్నారు. అంటే ఏంటి, బ్రాహ్మణుల ఓట్లు వీళ్ళకి అవసరం లేదా? ఇలా రెచ్చగొడుతున్నారా? ఇది తప్పు కదా. ఇదేంటి వీళ్ళ యొక్క శాడిజం తెలియజేస్తుంది. దీనిలో కూడా శాడిజమే. ఇప్పుడు రంగా హత్య జరిగి ఎన్నాళ్ళైంది? అలాంటిది ఆ హత్య అయిపోయి ఇప్పుడు ఆయన భార్య తెలుగుదేశం పార్టీలో చేరింది, ఆయన కొడుకు ఇవాళ ఏ పార్టీలో ఉన్నాడు? తెలుగుదేశంలో ఉన్నాడు, వంగవీటి రాధా. తెలుగుదేశం పార్టీ కనుక అతన్ని కనుక హత్య చేయించినట్లయితే, ఆయన హత్యలో తెలుగుదేశం కనుక పాత్ర ఉన్నట్లయితే, చంద్రబాబు పాత్ర ఉంటే మరి వీళ్ళు ఆ పార్టీలో చేరతారా?
చేరరుగా.
రత్నకుమారి తెలుగుదేశంలో చేరింది, వంగవీటి రాధ తెలుగుదేశంలో ఉన్నాడంటేనే ఆ హత్య వెనక తెలుగుదేశం లేదు, అక్కడ అదే రుజువు అనమాట. ఇప్పుడు మళ్ళా హత్య అది తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ని తెలుగుదేశంకి దూరం చేయడం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య చిచ్చు పెట్టడం, ఈ రెండు ఓట్లు ట్రాన్స్ఫర్ కాకూడదు, సింక్ అవ్వకూడదు. కాపు ఓట్లు తెలుగుదేశంకి పడకూడదు, తెలుగుదేశం ఓట్లు జనసేనకి పడకూడదు. తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాలనో గెలిపించుకోవాలనో చిచ్చు పెట్టే ప్రయత్నం. ఈరోజు చేగొండి హరిరామ జోగయ్య కూడా మళ్ళీ ఇంకో లెటర్ రాశారు ఇవాళ, ఎప్పుడే చూసావు నువ్వు.
అవును అవును.
ఏంటి ఇది కొత్త లేఖాస్త్రం పవన్ కళ్యాణ్కి, ఏదో రకంగా చెడగొట్టే ప్రయత్నాలు కనపడుతున్నాయి మనకి ఇవన్నీ కూడా.
అవును.
మొన్న కూడా ఎవరు అన్నారు, మీకు నిజంగా పవన్ కళ్యాణ్ మీద ప్రేమ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, లేదు ఆయనకు పర్సనల్గా లెటర్ ఒక దూతకిచ్చి పంపండి, ఇలా
ఏదైనా డైరెక్ట్గా మీట్ అవుతానని చెప్పేసి అపాయింట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఆయన జగన్మోహన్ రెడ్డి కాదు కదా నేను కలవనని చెప్పడానికి పవన్ కళ్యాణ్.
అవును, లేదు ఆయనే వస్తాడు వీళ్ళింటికి, మొన్న కూడా వెళ్ళాడు కదా. ఓపెన్ లెటర్ రాయటం ఎందుకు? పర్సనల్ లెటర్స్కి మీకు ఆయన దూరం అయిపోయారా? ఏమని రాస్తారు? మీరు అధికారంలో వాటా ఏంటో తేల్చండి, సమాన అధికారం కావాలా, పదవిలో మీకు మీ హోదా ఏంటో తేల్చండి.
పవన్ కళ్యాణ్ అలా ఆ రకంగా చూస్తే పవన్ కళ్యాణ్ ఒక సినిమాలోనే ఒక డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు నెగ్గాలో కాదు ఎప్పుడు తగ్గాలో తెలిసినోడే గొప్పోడు అని. సో
అవును, అప్పుడు అదే కదా ఆయన ఏంటి ఇరవై నాలుగు సీట్లకు ఎందుకు ఒప్పుకున్నాడు? వీళ్ళందరూ ఏం కోరుకుంటున్నారు అసలు? ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ పోస్టులు పెట్టేవాళ్ళు, ఈ కుల చిచ్చు రగిల్చేవాళ్ళు, ఇప్పుడు జోగయ్య గారు ఏం కోరుకుంటున్నారు? మళ్ళా రెండు వేల పంతొమ్మిది ఎలక్షనే రిపీట్ అవ్వాలా? మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే ఓట్లు చీలి జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారో అది కోరుకుంటున్నారా? నూట ముప్పై ఎనిమిది సీట్లకు పోటీ చేసిన పవన్ కళ్యాణ్ నూట ఇరవై రెండు సీట్లలో డిపాజిట్ కోల్పోయాడు.
అవును
నూట ఇరవై రెండు సీట్లలో డిపాజిట్ కోల్పోయిన జనసేనని ఇలా రెచ్చగొట్టి పవన్ కళ్యాణ్ మీద ఇలా ఓపెన్ లెటర్స్ రాసి ఆయన్ని ఏం చేయాలని? ఇప్పుడు అతను ఒక సుదీర్ఘ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు.
అవును ఏదైనా మేలు ఒక వ్యక్తి మేలు కోరినప్పుడు అది ఆయనకి డైరెక్ట్గా చెప్పాలి తప్ప ఇలా నలుగురిలో చెప్పడం కరెక్ట్ కాదనేది మన అందరికీ తెలిసిందే.
ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లకు ఆయన ఒప్పుకున్నాడంటే ఇరవై నాలుగు ఎమ్మెల్యేలు గెలవాలి.
అవును.
రేపు ఇరవై నాలుగు ఎమ్మెల్యేలతో కనుక జనసేన గెలిస్తే ఆ తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికార పీఠం వైపు వెళ్ళాలి. అది కదా సుదీర్ఘ లక్ష్యం పెట్టుకోవాలి.
స్టెప్ బై స్టెప్ వెళ్ళాలి కానీ ఒకేసారి ఎక్కాలనేది కరెక్ట్ కాదు కదా.
ఇది తొలిమెట్టు మాత్రమే. ఆయన చెప్పాడు, నేను ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయం చేస్తాను, మనం మన పార్టీ మన లక్ష్యం చేరుకుందాం, దానికి సుదీర్ఘ ఇన్నింగ్స్కి నాతో పాటు మీరు కూడా ప్రిపేర్ అవ్వండి, ఎవరైతే నాతో ప్రయాణం చేయగలరో వాళ్ళు రండి, కాళ్ళకి కట్టెలు అడ్డం పెట్టేవాళ్ళు వైదొలగండి, కోర్టులొద్దు నాకు అన్నాడు, కోర్టులంతా వెళ్ళిపోమన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఇంకా ఇంత దృఢ నిశ్చయంతో వాళ్ళు వెళ్తుంటే తెలుగుదేశం, జనసేన, కమ్మ, కాపు ఒక చక్కటి ఎన్విరాన్మెంట్లో ఒక ఐక్యతతో ముందుకెళ్తున్నప్పుడు వీళ్ళు ఈ విధంగా ఆ రెండింటి మధ్య చిచ్చు పెట్టి చలిమంటలు వేసి అది కాచుకోవాలనే ధోరణి ప్రజలు చూస్తున్నారు.
అవును.
దీనికి తగ్గ బుద్ధి ప్రజలే చెప్తారు.